రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనేది అక్షర సత్యం. పెంచి పోషించిన వారికే మొగుడై కూర్చుంటాడు రాజకీయ నాయకుడు. సరిగ్గా అలాంటి ఘటనే యానాంలో చోటు చేసుకుంది. ఎన్నికలకు సుమారు సంవత్సర కాలం ఉండగానే రాజకీయ వేడి రాజుకుంది. మల్లాడికి చెక్ పెట్టేందుకు ముమ్మిడివరం నేతలు కీ రోల్ పోషిస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు పుదుచ్చేరి కాంగ్రెస్ అగ్రనాయకులతో కలవటంలో పొన్నాడ ఆంతర్యమేంటి? What the story?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అంతర్భాగంగా ఉండే కేంద్రపాలిత ప్రాంతం యానం. దీనికి చాలా విశిష్టత ఉంది. ఫ్రెంచి దేశస్థులు ఇప్పటికీ ఇక్కడికి రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రాజకీయాల రూటే సెపరేట్. ఇందులో భాగంగానే మల్లాడి కృష్ణారావు మంత్రిగా, శాసనసభ్యునిగా పలు పదవులు అనుభవించారు. రాజకీయాలను శాసించాడు. మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో తాను పోటీ చేయనని, మరొకరికి అవకాశం కల్పిస్తానని చెప్పడం సంచలనంగా మారింది. అయితే యానంకు పక్కనే ఉన్న ముమ్మిడివరం నియోజకవర్గం అంతా మత్స్యకార సామాజిక వర్గానికి చెందినవారే. ప్రతి ఎన్నికల్లో ఇక్కడ బీసీ అభ్యర్థి మాత్రమే బరిలో తప్పకుండా ఉంటున్నాడు. ఈ క్రమంలోనే రెండు వేల నాలుగు ఎన్నికల్లో ప్రజారాజ్యంలో టికెట్ రాక భంగపడ్డ పొన్నాడ సతీష్ని మల్లాడి కృష్ణారావు చేరదీసి రాజకీయ ఓనమాలు నేర్పించారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాజశేఖరరెడ్డితో మల్లాడికి మంచి సన్నిహిత్యం ఉండేది. ఆ పరిచయం నేపథ్యంలో సతీష్కు టికెట్ ఇప్పించి దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించారు. దానికి తగ్గట్టుగానే సతీష్ కూడా మల్లాడి చెప్పినట్టే రాజకీయం నడిపేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మల్లాడే దగ్గరుండి సతీష్ని గెలిపించారని అందరూ చెబుతూ ఉంటారు. ఆ తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. మూడు సంవత్సరాల క్రితం జరిగిన యానం ఎన్నికల్లో సతీష్ మల్లాడికి వ్యతిరేకంగా చాపకింద నీరులా పనిచేశాడు. తద్వారా ఇండిపెండెంట్ అభ్యర్థికి ఐదు వందల ఓట్ల మెజారిటీతో విజయం లభించింది. పొన్నాడ సతీష్ చేసిన పని వల్లే తాను పోటీ చేయకపోయినా తాను బలపరిచిన అభ్యర్థి ఓడిపోయాడని మల్లాడి గ్రహించారు. ఇక అప్పటి నుంచి తన చతురత ప్రదర్శించడం మొదలుపెట్టాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొన్నాడ సతీష్ ఘోరంగా ఓడిపోయాడు. కూటమి గాలి, మల్లాడి బ్యాక్గ్రౌండ్ పాలిటిక్స్తో ఓడిపోయానని సతీష్ ఒక అభిప్రాయానికి వచ్చారు. రెండు సంవత్సరాల్లో యానం ఎన్నికలు ఉన్నాయి కదా, తన సత్తా చూపిస్తానని తన ముఖ్య నేతలతో చెప్పినట్టు సమాచారం. అదే పనిని ఇప్పుడు మొదలుపెట్టాడు. ప్రస్తుత ఎమ్మెల్యే తీరు సరిగ్గా లేకపోవడం, పేకాట క్లబ్బుల్ని ప్రోత్సహించడం, ప్రతి పనిలోనూ వాటా ఉంటే గాని అనుమతించకపోవడం, గత ఎన్నికల్లో వచ్చిన సింపతి ఈసారి సరిగ్గా వర్కౌట్ అవుదని భావించి తనదైన మార్కు రాజకీయాన్ని పొన్నాడ సతీష్ మొదలుపెట్టినట్లుగా సమాచారం. అందులో భాగంగానే పుదుచ్చేరి మాజీ ముఖ్యమంత్రులు నారాయణస్వామి, వైద్యలింగములను పుదుచ్చేరిలో ముమ్మడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కలిశారు.
ముమ్మడివరంలో తన ఓటమికి మల్లాడి కారణమని భావిస్తున్న పొన్నాడ రాబో యానం అసెంబ్లీ ఎన్నికలలో మల్లాడి కృష్ణారావుకు చెక్ పెట్టే విధంగా పావులు కదుపుతున్నారు. సంవత్సరం ముందే చేస్తున్న ప్లానింగ్ మరి ఎంతవరకు ముందుకు సాగుతుందో చూడాలి.